ఆయన ఇటు వస్తాడు, నువ్వు అటు. ఇదిగో. మాకు జరిగిన నష్టం ఇది. Drunk and drive, drunk and drive sir. Hydra అక్కడ ఎక్కడైతే ఫ్లెక్సీలు చింపిండు కంటిన్యూగా చింపి ఆడ నుంచి ఇక్కడికి డ్రంక్ వెహికల్స్ మేము వచ్చి ఏ బాబు ఎందుకు నీకు ఇది జరిగింది ఆగు అని అంటే ఎక్కడికైనా పారిపోయింది. మళ్ళీ మీరు రాగానే
అరే తీసుకున్నాగా అన్న బండి ట్రాఫిక్ ట్రాఫిక్
మీ- మీ- మీకంటే మీకంటే పెద్ద డిసిగ్నేషన్ కదా సార్ది, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
బండి పక్క ట్రాఫిక్ క్లియర్ అన్న, ట్రాఫిక్ క్లియర్ అన్న.
మీకంటే పెద్ద డిసిగ్నేషనా కాదా సార్ది? మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా?
బండి డ్యామేజ్ అయింది, ట్రాఫిక్ తీసుకో.
ఎందుకు అయింది? ఎందుకు అయింది సార్? ఏమంటారు? డ్యామేజ్ ఎందుకు అయింది? మా- మీరు మాకు చేసిన నష్టానికి మేము వస్తున్న రావడం చూసి భగాయించి ఆన్ రోడ్ వచ్చేసి ఇలా టర్న్ చేస్తే డ్రైవర్ ఏంటంటే డ్రైవర్ పారిపోతాడు.
ఇంత తొందర ఎందుకు?
దేని కొట్టినా కూడా చెప్తలేడు సార్.
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు మిమ్మల్ని?
సార్ సార్
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు?
ఎందుకు మీకంత బుద్ధిరు కదా, ఎటు పోయిరా అన్నా మీరు? బుద్ధిరు కదా మీరు,
వెళ్ళిపోయారు సార్ వీళ్ళు.
బుద్ధిరు కదా, ఏడిపోయారు? అవతలోడు చచ్చిపోయినా చచ్చిపోయిన అవతలోడు. ఇది మనం రావడం కంటిన్యూస్గా.
చింపమని ఎవరు చింపమన్నారు ఇది బ్యానర్స్? ఆ? ఎందుకు ఎమ్మెల్యే సార్ చింపిస్తున్నారు మీరు? ఆ? ఏ సార్ ఉన్నారు? ఆ? ఏ సూపరింటెండెంట్ సార్?
ఇంకా అది కార్యక్రమం అయిలే అన్న, అది ఇంకా ఎందుకు గుంజుతున్నారు మీరు?
అది ఎల్లుండి ఉంది, అది ఎల్లుండి ఉంది అది కార్యక్రమం. చింపకండి అది మీరు.
అరే ఉండని అన్నా.
అర్థమవుతలేదా మీకు?
ఓ సార్, పిల్లండి, ఒకసారి పిల్లండి, మాట్లాడదాం.
ఇంకా కార్యక్రమం కాలే కదా, ట్వంటీ సెవెన్ కి ఉంది.